మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ చౌదరిగూడ గ్రామంలో వెంకటాద్రి టౌన్షిప్ ఫేజ్ 1లో శ్రీ శ్రీ కోదండ రామచంద్రస్వామి దేవాలయంలో నిర్వహించిన సీతారామచంద్రస్వామి కళ్యాణ మహోత్సవంలో దేవాలయ శాశ్వత ధర్మకర్త దంపతులు బైరు రమాదేవి రాములుగౌడ్ రామస్వామి స్వామివారికి పట్టువస్త్రములు, ముత్యాల తలంబ్రాలు సమర్పించారు. మరియు బైరు విష్ణుగౌడ్ దంపతుల చేతుల మీదుగా కళ్యాణం జరిపించిన ఆలయ అర్చకులు దీవి రాంబాబు ఈ కళ్యాణం తిలకించడానికి వేలాది మంది భక్తులు పాల్గొన్నాయి. కళ్యాణాన్ని వీక్షించారు. కళ్యాణ ప్రాంతమంతా చంద్రస్వామి నామస్మరణతో మార్మోగింది. అనంతరం అన్న వితరణ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చలువ పందిళ్లు, మజ్జిగ, వాటర్, భోజనాలను సమృద్ధిగా అందజేసిన బైరు రమాదేవి రాములు గౌడ్కు భక్తులు కృతజ్ఞతలను తెలియజేశారు. కార్యక్రమంలో మాజీ వార్డు సభ్యులు బైరు లక్ష్మణ్ గౌడ్ కుటుంబ సభ్యులు, చౌదరిగూడ గ్రామంలోని పుర ప్రముఖులు, వేలాది మంది భక్తులు పాల్గొని శ్రీరామచంద్రునికి ఆశీస్సులు పొందారు.
రామ జయ రామ జయ జయ పెట్టి పట్టా పెట్టేస్తారు. కానీ ఇక్కడ మీరు తెచ్చిన రాముల వారి కళ్యాణం తర్వాత ఉంది, మాంగళ్యానం తర్వాత అక్షారోహణ. అప్పుడు వరుస క్రమంలో ఒక పద్ధతి ప్రకారంగా రండి, తలంబ్రాలు పోయండి. ఎందుకంటే మనం ఎంత ఖర్చు పెట్టినా కానీ పట్ట. జై జై శ్రీరామ్. మరి ఈరోజు ఇంతటి కళ్యాణ మహోత్సవాన్ని మా మహావైభవంగా జరిపించుకుంటున్నామంటే మరి ఈరోజు ఇక్కడికి వచ్చిన ధర్మం నాటుకున్నటువంటి ధర్మపారాయణుడు రామచంద్ర స్వామి వారు. అందువల్ల ధర్మం రక్షితే రక్షిత అనేటువంటి పదానికి అర్థం ఈ యొక్క దశరథ మహారాజు యొక్క కుమారుడు రామచంద్ర స్వామి వారు. అతని యొక్క ఆలోచనకు అనుగుణంగా అతని మార్గంలో మనమందరం కూడా నడిచి ధర్మాన్ని గెలిపించుకునేటువంటి స్థితిని మనం తెచ్చుకోవాలి. కాబట్టి మనమంతా కూడా రామభక్తులం కాబట్టి, రామభక్తులం కాబట్టి మరి కొద్దిసేపట్లో కళ్యాణం వచ్చి పూర్తవుతుంది. కన్యాదానం అయిపోయింది. ఇప్పుడు మాంగళ్య ధారణ, మాంగళ్య ధారణ తర్వాత అక్షతారోహణ అంటే తలంబ్రాలు. దసరా పండుగ వరకు రథాన్ని ఏర్పాటు చేస్తాం రాముగారు గారు. తప్పకుండా దసరా నవరాత్రుల వరకు రథాన్ని ఏర్పాటు చేసే బాధ్యత మాది. దాని పూర్తి బాధ్యత మీరు వహించండి చెప్పి నిన్న మొన్న చెప్పారట. ఈ రోజున గుళ్ళో పొద్దున స్వామివారికి అర్చన చేసే ముందు రాముగారు గారు, రమాదేవి గారు దంపతులు దర్శనం కోసం వచ్చి చెప్పడం జరిగింది. ఇప్పుడు వచ్చే దసరా పండుగ వరకు ఖచ్చితంగా మనకు దేవాలయానికి రథం.
ఓం పద్మహస్తాయ నమః, ఓం పద్మాక్షే నమః, ఓం పద్మసుందర్యే నమః, ఓం పద్మోత్సవాయ నమః, ఓం పద్మముఖే నమః, ఓం పద్మనాభప్రియాయ నమః, ఓం రమాయ నమః, ఓం పద్మానారాయణ నమః, ఓం దేవ్యే నమః, ఓం పద్మన్యే నమః, ఓం పద్మగంధన్యే నమః, ఓం పుణ్యగంధాయ నమః, ఓం సుప్రసన్నాయ నమః, ఓం ప్రసాదాముఖే నమః, ఓం ప్రభాయ నమః, ఓం చంద్రవదనాయ నమః, ఓం చంద్రాయ నమః, ఓం చంద్రభవాయ నమః, ఓం చతుర్భుజాయ నమః, ఓం చంద్రరూపాయ నమః, ఓం ఇంద్రాయ నమః, ఓం ఇంద్రశేఖరాయ నమః, ఓం మహాదేవాయ నమః, ఓం పుష్ట్యే నమః, ఓం శివాయ నమః, ఓం శివగత్యే నమః, ఓం సత్యే నమః, ఓం నగరాయ నమః, ముఖ్యాయ నమః, దుష్ట్యే నమః.
లక్ష్మీం క్షీరసముద్రాభ్యాం శ్రీరంగ సోమేశ్వరీం కాశీభూత సమస్తయంతాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ త్రికోట్యన్నేంద్ర గంగాధరాం ఓం త్రైలోక్యకుటుంబినీం సర్వాం వందే ముకుందప్రియాం.
కెమెరా బ్యాటరీ
ఓం మహాదేవీ విద్మహే పుష్పలక్ష్మీదేవి తన్నోలక్ష్మీం ప్రచోదయాత్. ఓం గౌరీ వినాయకమేలాని తత్వప్రోగతి కుమరీపాక్షి అష్టాదశ సహస్రాక్షర పరమే దేవన్న. ఓం గౌరీ మారాయామి మాంగళ్యమారాయామి. ఓం నమో శ్రీ మహాలక్ష్మారాయామి మాంగళ్యతాక్షరమాధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం పరికల్పయామి పాద్యం.
శ్రియమావాహయామి,
ఈ నంబర్ ఉందా? ఎన్నది ఎల్ఈడి అనేది నీ దగ్గర?
ఆసనం పరికల్పయామి, ఆసనానంతరమక్షితాం సమర్పయామి.
ఈయన ఉందా? ఒకసారి ఆయన బ్యాటరీ జర చెప్పు ఒకసారి ఫోన్
అక్షితాం సమర్పయామి. అలంకరణార్థము పాదయోపాద్యం సమర్పయామి, హస్తయోర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనం సమర్పయామి, ఔపచారిక స్నానం సమర్పయామి, శుద్ధోదకేన స్నాపయామి. అందరూ కూడా ఓం మహాలక్ష్మీ నమః లేకపోతే మాంగళ్య గౌరీ నమః అనుకుంటూ మనసులో ఉండండి,
ఇప్పుడు రాముల వారు కట్టినటువంటి మాంగళ్యహారానికి పూజా కార్యక్రమం జరిపిస్తున్నాము.
ఉండండి.
మంగళసూత్రాలకి పూజా కార్యక్రమం జరిపిస్తున్నాము. ప్రతి ఒక్క
ఓం సరస్వత్యై నమః,
మహిళా పిల్లలు ప్రతి ఎవరైనా సరే ఓం మాంగళ్య గౌరీ నమః లేకపోతే ఓం మహాలక్ష్మీ నమః మనసులో అనుకోండి.
ఓం విద్యాయ నమః, ఓం సర్వభూతరక్షకాయ నమః, ఓం దుర్గాయ నమః, ఓం భగవతే నమః, ఓం సురభ్యే నమః, ఓం పరమాత్మికాయ నమః, ఓం వాచే నమః, ఓం పద్మాలయాయ నమః, ఓం పద్మాయ నమః, ఓం హృదయ నమః, ఓం స్వాహాయ నమః, ఓం సుధాయ నమః, ఓం సుధాయ నమః, ఓం ధన్యాయ నమః, ఓం హిరణ్మయే నమః, ఓం లక్ష్మీ నమః, ఓం నిత్యపుష్టాయ నమః, ఓం.
జయ జయ రామ జానకి రామ.